అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. మొన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కమ్ మాజీ సహచరులు ఇద్దరు కలిసి మిలాఖత్ అయిండ్రు కదా. పేరుకు విభజన సమస్యల మీటింగ్ అని పెట్టుకున్నా లోపట మాత్రం ఇంకేదో గూడు పుటాని నడిపిస్తుందని ఆ మీటింగ్ చూసిన వాళ్ళందరూ అనుకుంటున్నారు. గట్లనే బాబు రేవంత్ నచ్చి కౌగిలించుకొని మాట్లాడుట్లా మర్మమేందో vijayashanthi మేడం చెప్పుకొస్తుంది. రాములమ్మ సొంత పార్టీ మీదనే సురుకులు పెడుతుంది. ముఖ్యంగా రేవంత్ సార్నైతే తువ్వాళ్ళ రాయి పెట్టి కొట్టినట్టే చేసింది. బాబు రేవంతులు ఇద్దరు విభజన సమస్యల మీటింగులను పెట్టుకొని రహస్య ఎజెండా అమలు చేస్తురని అనుకొచ్చింది. బాబు వచ్చింది Telugu రాష్ట్రాల ప్రయోజనాల కోసం కాదు, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలే చంద్రబాబు గారి రహస్య ఎజెండా ఉన్నాయేమో అన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే తెలంగాణలో మళ్ళా తెలుగుదేశం పార్టీ విస్తరిస్తుందని చంద్రబాబు గారు చేసిన ప్రకటనే ఇందుకు ఉదాహరణ. తెలంగాణలో తెలుగుదేశం బలపడుతుందని చంద్రబాబు గారు అనుడు పలు అనుమానాలకు దారితీస్తుంది. తెలంగాణలో తెలుగుదేశం ఎప్పటికీ బలపడదు, కానీ తెలుగుదేశం పార్టీ తన కూటమి భాగస్వామైన బీజేపీతోని కలిసి తెలంగాణలో బలపడనీకి కుట్రలు చేయ ప్రయత్నిస్తే టీడీపీతోని పాటు బీజేపీ కూడా ఇక్కడ మునిగి గల్లంతయ్యే అవకాశాలు ఉద్యమ తెలంగాణలో తప్పక ఏర్పడి తీరుతాయి. తిరిగి తెలంగాణ వాదులు ఉద్యమకారులు పోరాట ప్రస్థానానికి గదులుడు నిశ్చయమైన భవిష్యత్తు వాస్తవం. అంతేకాదు, అసలు తెలంగాణలో congress ప్రభుత్వ పరిపాలన బాగున్నదని విస్పష్టంగా ప్రకటించిన చంద్రబాబు గారికి తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని తిరిగి బలపరుస్తామని అనవలసిన అవసరం ఏమున్నది? వారి కూటమి పార్టీ బీజేపీకి కూడా తెలంగాణలో congress పరిపాలన మంచిగున్నది. మీ నాయకులు ఎవ్వలన్నా congress ప్రభుత్వం మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదని చెప్పక తప్పక సమంజసంగా ఉంటది అని సురుకులు అంటించింది. రాములమ్మకొచ్చిన అనుమానమే ఇప్పుడు తెలంగాణలో కూడా వస్తుంది. మరి తెలంగాణలో చచ్చిపోయిన సైకిల్ను లేపుతామని అనుడు, దానికి రేవంత్ వంతపాడుడు చూస్తాంటే ఎవలి పాలైందిరో తెలంగాణ, ఎవలేలుతున్నారో తెలంగాణ పాటలు ఇప్పుడు వాడుకోవాలిగా.